శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణము 3వ అధ్యాయం, నదీ స్నాన మహత్యము. జనక మహారాజా, కార్తీక మాసములో చేసే స్నానము, దానము, జపము, తపాదులు చాలా పుణ్యవ్రతాలు. అటువంటి సర్వోత్తమ పుణ్యప్రదాలైన వ్రతము ఆచరించని స్త్రీ పురుషులు లెక్కలేనన్ని సార్లు కుక్కగా జన్మిస్తారు. కార్తీక మాసము అంతా స్నానము, వ్రతము, దానము, ఉపవాసము మొదలగు వాటిని చేసే శక్తి సామర్థ్యాలు చాలని వాళ్లకు కార్తీక పౌర్ణమి నాడైనా వీటిని ఆచరించాలి. ఆ విధంగా చేయని వాళ్లకు చెడ్డ జన్మలు తప్పవు. దీనికి ఉదాహరణగా చక్కని కథ ఒకటి ఉంది. దానిని చెబుతాను, శ్రద్ధగా వింటూ ఉండండి అని మొదలుపెట్టారు. ఆంధ్రప్రదేశ్లో సద్గుణవంతుడైన బ్రాహ్మణుడుండేవాడు. ఆ బ్రాహ్మణుడు సకల శాస్త్రధర్మాలు తెలిసినవాడై ఉండటం వల్ల శాస్త్రజ్ఞానాన్ని ఆచరణలోనికి తెచ్చుకున్నాడు. సత్యవ్రతం, ఇంద్రియ నిగ్రహం, భూతదయ కలిగి ఉండేవాడు. అతడు సకల పుణ్యతీర్థాలు సేవిస్తూ దైవధ్యానముతో రోజులు గడిపేవాడు. ఒకరోజు ఆ పుణ్యాత్ముడు తీర్థయాత్రకు పోతూ పోతూ గోదావరి తీరానికి చేరుకున్నాడు. అక్కడ ఓ పెద్ద మర్రి చెట్టు మీద ముగ్గురు బ్రహ్మరాక్షసులు ఉంటున్నారు. సూదిమొనలాంటి తల వెంట్రుకలు పైకి లేచి పెద్ద ఈత రూపంలా కనిపిస్తున్నాయి. కొండ గుహల్లాంటి పెద్ద పెద్ద నోళ్లు తెరుచుకొని భయంకరంగా అరుస్తున్నారు. వాళ్ళ శరీరాలు కారు మబ్బుల కంటే నల్లగా నిగనిగలాడుతూ పర్వతాల్లా గోచరిస్తూ ఉన్నాయి. వాళ్ళ చేతిలో పొడవైన కత్తులు తలతల మెరిసిపోతున్నాయి. వారి దంతాలు, కోరలు చాలా అసహ్యంగా ఉన్నాయి. వారి ఉదరాలు నశించిపోయి ఉన్నాయి. ప్రాణభయ రక్షణార్థము సకల ప్రాణులు ఆ మర్రి చెట్టుకు 6 క్రోసుల దూరము దాటి వెళ్ళిపోయేవారు. ఆ బ్రహ్మరాక్షసుల భయం వల్ల పశువులు గాని, మనుషులు గాని, జంతువులు గాని, పక్షులు గాని ఆ ప్రాంతానికి వెళ్ళటం లేదు. ఆ చెట్టు చుట్టూ భయంకరమైన వింత శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. తీర్థయాత్రకు ఆ దారిలో వెళ్ళుచుండే బ్రాహ్మణుడికి ఈ సంగతి తెలియదు. అది కార్తీక మాసమై ఉండటం వల్ల పవిత్ర గోదావరి స్నానము చేయాలని నదీ తీరానికి చేరుకున్నాడు ఆ విప్రుడు. విధివశం వల్ల మర్రి చెట్టును ఆశ్రయించి ఉండే ఆ బ్రహ్మరాక్షసులను చూసి భయపడి వారి అరుపులను వినే శక్తి లేక చెవులు మూసుకున్నాడు. శరీరమంతా చెమటలు పట్టాయి. అతనికి నిలువెల్లా వణుకు పుట్టింది. అన్యదా శరణం నాస్తి అనుకున్నాడు. సర్వజగద్రక్షకుడైన విష్ణు భగవానుని మనసారా ప్రార్థిస్తూ రాక్షసుల బారి నుండి తప్పించుకునే మానవ ప్రయత్నముగా పరుగు మొదలుపెట్టాడు. వారికి తగు ఆహారము చాలా కాలానికి లభించిందనే పేరాసతో బ్రహ్మరాక్షసులు ముగ్గురు వెంబడించారు.
కొంత దూరం వెళ్ళిన తరువాత ఆ పుణ్యాత్ముణ్ణి సమీపించి అమాంతముగా తినేయాలనే దృష్టితో చేతులు చాచి ముట్టుకోబోయి బ్రహ్మ తేజస్సుతో సకల ప్రాణులను పునీతము చెయ్యగల అతని ముఖం చూసి ఆశ్చర్యపోయారు. ఆ విధముగా ఏకాగ్రతతో చూచటం వల్ల వారి పాపాలు వారిని విడిచి పారిపోవటం వల్ల పుణ్యాత్ముని దర్శన భాగ్యము కలగటం వల్ల పూర్వజన్మల స్మృతులు కలిగాయి. దానితో ఆ ముగ్గురు బ్రాహ్మణునికి భక్తి శ్రద్ధలతో నమస్కరిస్తూ, ఓ మహాత్మా, మీ యొక్క దివ్య దర్శన మహిమ వల్ల, మీ దర్శన భాగ్యం వల్ల మాకు జ్ఞానోదయమైంది. పుణ్యాత్ములు పరోపకారము కొరకే భూలోక సంచారం చేస్తుంటారు అని పొగిడారు. అల్ప సంతుష్టి గల ఆ సజ్జన బ్రాహ్మణుడు శ్రీమన్నారాయణుని దయకు మనస్సులో నమస్కరించాడు. అతనిలో భీతి తొలగి నిశ్చింత, ఏకాగ్రత కలిగాయి. వారిని దయతో చూస్తూ మీకు తప్పక మేలు జరుగుతుందని ఆశీర్వదించాడు. తరువాత వారి కథ తెలుసుకోవాలని కుతూహలం కలగటం వలన, నాయనలారా, మీరు ఎవరు? మీకెందుకు ఈ రూపాలు వచ్చాయి? ఇటువంటి జన్మలు ఎందుకు ఎత్తారు? పూర్వజన్మలో మీరు ఎటువంటి పాపాలు చేశారు? చేసిన పాపం చెప్పటం వలన పోతుంది. శ్రీ మహావిష్ణువు మనలందరినీ రక్షిస్తాడు. ధైర్యంగా మీ వృత్తాంతాలు నాకు చెప్పండి, ఆలోచించకండి అని ఆ బ్రాహ్మణుడు ఆ బ్రహ్మ రాక్షసులతో పలికెను. అప్పుడు ఆ రాక్షసులు వరుసగా తమ వృత్తాంతములు చెప్పడం ప్రారంభించాడు. ఇప్పుడు మొదటి రాక్షసుడు వచ్చి తన కథను చెప్పడం ప్రారంభించాడు. ఓ మహాత్మా, నేను ద్రావిడ దేశంలో ఉన్న సుందరమనే గ్రామంలో బ్రాహ్మణ వంశానికి చెందినవాడను. నేను గ్రామాధికారిగా పనిచేసేవాడను. ఆ అధికార గర్వంతో కన్ను మిన్ను గానకుండా దుష్టుడునై కుటుంబ పోషణయందు ఆసక్తి హద్దులు మీరటం వల్ల బ్రాహ్మణ డబ్బును దొంగిలించాను. అంతేకాక బంధువులను అందరినీ అలక్ష్యం చేశాను. అమావాస్య నాడైనా సద్బ్రాహ్మణునికి పట్టెడు అన్నం పెట్టుట ఎరగను. బ్రహ్మత్వం ఏడేడు తరాలకు పీడిస్తుందని తెలుసుకొనలేకపోయాను. అది సూర్యచంద్రులు ఉన్నంతవరకు బాధిస్తుందనే శాశ్వత సత్యాన్ని గుర్తించలేకపోయాను. ఆ జన్మలో చేసిన పాపాల వలన రౌరవాది నరకాలు కొంతకాలం అనుభవించి తరువాత అనేక నీచ జన్మలు ఎత్తి పడరాని పాటలు పడుతూ చివరకు బ్రహ్మరాక్షస జన్మ ఎత్తాను. ఈ పాపం పోయే మార్గము చెప్పి నన్ను రక్షించమని వేడుకుంటున్నాను అని మొదటి బ్రహ్మరాక్షసుడు తన కథను వివరించాడు. ఇప్పుడు రెండవ బ్రహ్మరాక్షసుడు తన కథను ప్రారంభించాడు. బ్రాహ్మణోత్తమ, నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను ద్వేషించాను. మాతృదేవోభవ, పితృదేవోభవ అనే ఉపనిషత్తు వాక్యాలను నిర్లక్ష్యం చేశాను.
భార్య మాటలు విని ఆమె తోడిదే లోకం అనుకొని అన్ని విధాలా ఆమెను ఆనందం చేస్తూ కన్న తల్లిదండ్రులను ఆలనా పాలనా చూడలేదు. నేను నా భార్య మృష్టాన్న భోజనము చేస్తూ నా తల్లిదండ్రులకు చలిదన్నము పెట్టించాను. బంధుమిత్రులను ఎన్నడూ ఆదరించలేదు. నేను చేసిన ఈ ఘోర పాపాల వలన రాక్షసి జన్మ ప్రాప్తించింది. నన్ను ఈ జన్మ నుండి రక్షించుమని భక్తిపూర్వకముగా ఏడుకొనుచున్నాను అని రెండవ బ్రహ్మరాక్షసుడు తన వృత్తాంతమును వివరించెను. పిదప మూడవ బ్రహ్మరాక్షసుడు తన వివరాలను ఇలా ఈ విధంగా మొదలుపెట్టాడు. విప్రోత్తమ, నేను ఆంధ్రప్రదేశములో ఒక విష్ణు ఆలయములో పూజారిగా ఉండేవాడిని. పూజారికి ఉండవలసిన సద్గుణాలలో ఒక్కటీ నా వద్ద లేవు. నేను ఉండేది పవిత్ర స్థలం అయినప్పటికీ నాలో అంతా అపవిత్రతే వ్యాపించి ఉంది. అందరూ అచ్చటకు వచ్చి పుణ్యాన్ని సముపార్జించుకుంటూ ఉంటే నేను మాత్రం పాపాలు ఆర్జించుకున్నాను. నాలో దైవభక్తి, దయాదాక్షిణ్యాలు లేవు. అవి ఎట్లుండునో కూడా నాకు తెలియవు. ఆత్మస్థుతి, పరనింద వంటి చెడు కార్యాలకు వెనుదీయలేదు. కుల స్త్రీలను చెరచి ఇతరుల సొమ్మును దొంగలించేవాడిని. స్వామివారి నగలు, భక్తుల దీపారాధనకై పంపిన తైలాన్ని మొదలైన వాటిని వేశ్యగృహాలకు పంపేవాణ్ణి. స్వామికి చేయవలసిన నిత్య పూజలు కూడా మానివేసి పవళ్ళు వేశ్యాలోత్వములో మునిగి తేలుతూ ఉండేవాణ్ణి. వేశ్యాగృహాలే నాకు మందిరాలు. శరీర సౌందర్యము అశాశ్వతమని, బ్రహ్మ పదార్థం ఒక్కటే శాశ్వతమని గుర్తించలేకపోయాను. ఉన్న సంపదను అంతా వేశ్యలు చేజిక్కించుకుని నాలో ఓపిక లేదు, ధనమూడగనే బయటకు నెట్టివేశారు. చివరకు దిక్కులేని మరణం పొంది నరకములో నానా బాధలకు గురయ్యాను. పిదప అనేక నీచ జన్మలెత్తి చివరికి ఈ జన్మను పొందాను. మీ దర్శన భాగ్యం వలన నాకు జ్ఞానోదయమైంది. నేనింతవరకు చేసిన పాపములకు పశ్చాత్తాపం పడుతున్నాను. పశ్చాత్తాపం వలన కొంత పాపం పోతుందని పెద్దలు అంటారు కదా. నన్ను మీరు నయం చేయగలరనే పూర్తి నమ్మకము కలిగింది. నన్ను కాపాడే బాధ్యత మీ మీద ఉంచుతున్నాను. దయతో నన్ను రక్షించండి అని మూడవ బ్రహ్మరాక్షసుడు తన వృత్తాంతమును చెప్పి వేడుకొనెను. ముగ్గురు వృత్తాంతములను విన్న బ్రాహ్మణుడు ఎంతో జాలిపడ్డాడు. వారిని బాగుచేయుటకు తన ధర్మముగా తలంచి వారితో మీరు చేసినవన్నీ మహాపాపాలని అనటములో తప్పులేదు. అందుచేతనే చాలా బాధలు పడ్డారు. ఎప్పటికైనా నిజాన్ని గుర్తించి పశ్చాత్తాపడుతున్నందుకు నేనెంతో ఆనందిస్తున్నాను.
ఇక మీకు ఏ భయమూ లేదు. మీకు ఈ చెడు జన్మల నుండి విముక్తి కలిగిస్తాను. ఆ ఆదిశేషుడు మనకు తోడు నీడగా ఉంటాడు అని చెప్పి వాళ్లను తీసుకొని కావేరీ నదీ తీరానికి చేరుకున్నాడు. అది కార్తీక మాసము కావటం వలన ఉపవాసం చేసి నదిలో స్నాన జపాలు గావించి వ్రతం పూర్తి చేసి ఆ వ్రతం యొక్క ఫలితాన్ని ఆ ముగ్గురు బ్రహ్మరాక్షసులకు ధారపోశాడు. ఆ వ్రతఫలము వలన బ్రహ్మరాక్షసులు విముక్తి పొందారు. అందువలన కార్తీక మాసములో స్నానం చేసి వ్రతాలు ఆచరించే వారికి సకల పాపాలు తొలగిపోయి 10,000 వాజపేయులు చేసిన పుణ్యఫలం కలుగుతుంది. ఈ ప్రయత్నమును చేయటానికి నిర్లక్ష్యం చూసిన వాళ్ళు అనేక నీచ జన్మలకు గురై చివరకు నీచాతి నీచమైన పంది జన్మెత్తి తరువాత బ్రహ్మరాక్షసులు అవుతారు. స్త్రీ పురుష తేడా లేకుండా అందరూ కార్తీక మాసములో కావేరీ, కృష్ణ, గోదావరి మొదలైన పుణ్యనదులలో స్నానం చేసి నక్తం మొదలగు వ్రతాలు చేయాలి. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి 3వ అధ్యాయం సంపూర్ణం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.